Praja Swecha news కి స్వాగతం. నేను సుమలత. ప్రొఫెసర్ జయశంకర్ సార్ కు నివాళులర్పించిన మున్సిపల్ చైర్మన్. ఈ రోజు జయశంకర్ జిల్లా కేంద్రంలో తెలంగాణ సిద్ధాంతకర్త పితామహుడు ప్రొఫెసర్ జయశంకర్ పదమూడవ వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మున్సిపల్ చైర్మన్ వెంకటరాణి సిద్ధు, మాజీ వైస్ చైర్మన్ కొత్త హరిబాబు, వారితో పాటు కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జయశంకర్ గారి ఆశయాలను, జయశంకర్ గారి ఆశయాలను. అమర హే జయశంకర్ సార్, అమర హే జయశంకర్ సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా జూన్ ఇరవై ఒకటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క వర్ధంతి సందర్భంగా వాళ్ళ భూపాలపల్లి పట్టణంలో ఉన్నటువంటి జయశంకర్ సార్ వారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు జయశంకర్ సారు తొలి దశ తెలంగాణ ఉద్యమంలో ఉండి తెలంగాణ రావాలి, మన తెలంగాణ ప్రజలకు జరిగేటటువంటి అన్యాయాల గురించి కానీ వారు పోరాటం చేయడం జరిగింది. అలాగే ఆ తొలి దశ ఉద్యమంని కొనసాగిస్తూ మలిదశ ఉద్యమంలో ఉధృతం చేసి ఈ యొక్క తెలంగాణ సాధించుకునే వరకు కూడా వారు నిరంకుశంగా పోరాటం చేసి వారు మనకు తెలంగాణ సాధించుకునే సమయంలో వారు లేకపోవడం అన్నది చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా వారి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో, నీళ్లు, నిధులు, నియామకాలు వాటిని తెలంగాణ ప్రజలకు ఇచ్చే విధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారు వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఈ యొక్క తెలంగాణని నీళ్ల విషయంలో కానివ్వండి, నిధుల విషయంలో కానివ్వండి, నియామకాల విషయంలో కానివ్వండి, అన్నిట్లో కూడా తెలంగాణని ముందుకు తీసుకెళ్తూ ఆ, గతంలో భారతదేశంలోనే ఈ యొక్క తెలంగాణ నెంబర్ వన్ ఉండే విధంగా వారు ఈ యొక్క రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి వారి యొక్క వారు లేనప్పటికీ కూడా వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ నిరంతరం ఈ యొక్క తెలంగాణని ముందు ఉండే క్రమంలో ఆ, భారత బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమంతా కూడా వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ సెలవు.